Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇది వచ్చి ఇంకా మనకు సమ్మర్లో ఇంకా ఇట్లాంటి వడియాలు వేసుకుంటూ ఉంటే బాగుంటుందండి. ఒక వారం రోజులు అనుకోండి పడుతుంది వేసుకోవడానికి, ఒక 4-5 రకాలుగా అనమాట. అంటే మనకి ఇంకా స్కూల్ పిల్లలు పోయేటప్పటికి ఇంకా 6:30 ఇట్లా ఉంటుంది కదా, వ్యాన్లకు ఎక్కించడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి అప్పుడైతే కుదరదనమాట. అందుకని ఇంకా హాలిడేస్ ఇచ్చేస్తారు కాబట్టి ఇప్పుడైతే వేసి పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరమైనా నిల్వ ఉంటాయండి ఈ వడియాలన్నీ. అందుకోసం ఇంకైతే ఫస్ట్ మొన్న ఒక రోజు అయితే పలుకుల్లాగా పోసాను అనమాట, బిల్లలు బిల్లలుగా వడియాలు. అదొక రోజు అయితే వేసాను. అవి కొంచెం తీసేటప్పుడు కొంచెం విరిగిపోయాయి అనమాట. సరే ఇంకా అది పక్కకు పెట్టేసుకున్నాను. అంటే ఇంకా కొంచెం బాగా ఉడికి ఉండాలన్నమాట, కొంచెం మిస్టేక్ అయిపోయింది ఆ రోజు. మీరు కావాలంటే కొంచెం ఉడకపెట్టండి బాగా అయితే. ఇంకైతే ఇప్పుడు మురుకుల కోసం అని చెప్పి చేస్తున్నానండి. మురుకులు చేసుకుంటాము, అదైనా కొంచెం బాగా వస్తుంది. ఇవైతే బాగా వచ్చాయండి, కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి ఈ నా వీడియో అయితే చూసి. ఈ విధంగా అయితే నేను 3 కేజీల పాత్ర, 2 కేజీల పాత్ర అనమాట అది. దానికి సగానికి పోసిన గిర్ర వరకు ఉంది కదా, ఆడి వరకు నీళ్ళు పోసుకున్నాను అనమాట. బాగా కాగుతూ ఉండేటప్పుడే జీలకర్ర కొద్దిగా వేసాను, ఉప్పు కొద్దిగా వేసుకున్నాను. తర్వాత అయితే పిండిని ఒక 2 కప్పులతో, అంటే నా కొలత గిన్నె అనమాట, 2 కప్పులతో బాగా కలిపేసుకున్నాను. ఒక గుండాలోకి నీళ్ళు వేసుకొని అదే కొట్టి పెట్టుకున్నాను కదా, అదే మనకు పలుకులుగా వడియాలు వస్తుంది, మురుకులు వడియాలు కూడా చేసుకోవచ్చండి ఈ విధంగా కొట్టుకొని వచ్చుకుంటే. అందుకని అదైతే 2 కప్పులు అయితే వేసి బాగా గుండాలో వేసుకొని బాగా కలిపేసుకున్నాను, పేస్ట్ లాగా అనుకోండి. ఆ విధంగా అయితే కలిపేసాను చేత్తో బాగా నీళ్ళల్లో. తర్వాత ఈ నీళ్ళు అయితే కాగిందనమాట, పెద్ద పాత్రలో నీళ్ళు అయితే కాగింది, బాగా ఉడుకుతూ ఉంటుంది కదా అప్పుడు. అప్పుడు సన్న మంట పెట్టుకొని మనము ఉంటలు కట్టకుండా గడ్డలు కట్టుకోకుండా మనం ఒక గెంటితో కలుపుకుంటూ ఈ గుండెలో కలుపుకున్నది కూడా పోసి బాగా ఇట్లా బాగా కలబెట్టాలండి. కొంతసేపు అయితే కలబెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే కొంచెం ఏమారితే కూడా మనకి గట్టిపడిపోతుంది అనమాట, రాయిలాగా అయిపోతాయి, అంటే గడ్డలు గడ్డలుగా అయిపోతుంది. అది మనకు మళ్ళీ వేడి మీద మనం తీయలేం కదా, అట్లని చెప్పని అందుకు మనం కలబెడుతూనే ఉండాలి వీలైనంత వరకు. లేకపోతే ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకరు కలబెట్టినా ఒకరు పోస్తూ ఉండొచ్చు కాబట్టి, కాకపోతే నేను ఒకటే చేసుకోవాలి కాబట్టి నేనైతే ఈ విధంగా ఒకటే చేసుకున్నానండి. కలబెట్టుకుంటూ ఒకసారి అయితే ఇంకా అప్పటికి కూడా కొంచెము ఒకసారి అయితే కొంచెం కట్టేసింది అనమాట, గడ్డగడ్డగా కట్టింది కొంచెము కలబెడుతుండగానే. ఇంకైతే ఇంక మనం చేయి పెట్టలేం కదా అనేసి చిన్న గిన్నె ఉంటుంది కదా, వెడల్పాటి గిన్నెతో బాగా అట్లా నొక్కి నొక్కి ఇట్లా రుద్దానమాట. అది నేను అలాగ బాగా ఉంటలంతా కరిగిపోయిందనమాట. కరిగిపోయిన తర్వాత బాగా కలబెడుతూనే ఉన్నాను అనమాట కొద్దిసేపు అయితే. సరే ఇంకోసం అయితే ఇంకా టీ తెల్లవారితో అయితే ఇంకా అది మనకు పడాల్సిందే, ఎండైనా వానైనా టీ అయితే ఉండాల్సిందే తెల్లవారితో. ఇంకా ఉదయం అయితే 5, 6 అనమాట అండి టైం అయితే. నాకు అవన్నీ కాంచుకునే లోపల 6 అయిపోయింది. ఎండ చూడండి అప్పటికే ఎట్లా వచ్చేస్తుందో. ఇంకా టీ అయితే తాగేసుకొని మనము ఈ ఎత్తుకొని పోయి పైన అయితే కొంచెంసేపు అయితే ఆరబెట్టాలన్నమాట. ఈ పిండిని మనము పోసేటప్పుడు కవర్లో పోస్తాం కదా, వేడికి ఏమైనా అవుతుంది కదా అనేసి అని కొంతసేపు అయితే బాగా కలిపేసి చిక్కబడిపోవాలి, బాగా కలబెడుతూనే ఉండాలి, అడుగంటకుండా కలబెడుతూనే ఉండాలన్నమాట. కాకపోతే నేను ఇంకొంచెం నీళ్లు తగ్గించి ఉండాలి, కొంచెం అయితే పడిపోయిందనమాట నీళ్ళు అయితే. మీరైతే కొంచెం తక్కువే వేసుకోండి మురుకులకైతే. అదే పలుకులు గంజికైతే కొంచెం పైకి పోసుకోండి, నీళ్ళు అయితే చాలా పైకి పోసుకోండి. ఒక కప్పు పిండే వేసుకొని కలుపుకోండి. ఈజీనేనండి, ఎవరైనా చేసుకునేయచ్చు. ఇదిగా చేసి పెట్టేస్తామనుకోండి, వడియాలు నూనెలో వేయించేసి కూడా మనం ఆ టేబుల్ మీద పెట్టేసాను, పిల్లలు వస్తూ పోతూ కూడా తినేస్తారు. అలాగే తినేసారనమాట మా పిల్లలు కూడా. ఇంక చూడండి అది అలాగా ఉంటలు కట్టేస్తే ఇంకా నేను చేయి పెట్టలేక వేడి మీద గిన్నెతో వెడల్పు గిన్నె ఉంటుంది కదా, దాంతో నొక్కానమాట. బాగా కొంచెం కరిగిందనమాట అది. అంటే కొంచెం ఏమారకుండా మనం ఒక నిమిషం అయితే అట్లా కలబెడుతూ ఉండాలండి. కలబెట్టుకున్నామనుకోండి గెంజి మనకు బాగా చిక్కగా వచ్చేస్తుంది అనమాట, ఉంటలు కట్టకుండా. ఆ విధంగా అనమాట చేశాను. పిండి అయితే అలాగా చేసేసి పెట్టేసుకున్నానండి ఒక పక్క అయితే. ఇంకా మనము తెల్లవారితో ఇంకా టిఫిన్, నేను చిన్న బిడ్డలు నలుగురు ఉన్నారు కదా, మా ఆయన మా ముగ్గురు పిల్లలు, ఇంకా వాళ్ళ కోసం టిఫిన్ కూడా చేయాలి. అది చేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా టిఫిన్ అవన్నీ చేసే ముందు ఇంకా చూసుకోండి నా టైం అయితే 8:30 అవుతుంది. పైన మిద్దె పైనే కొంచెం క్లీన్ చేసేసాను అనమాట. ముందు రోజే బాగా క్లీన్ చేసేసాను. ఎండ కొంచెం అంటే రేకులు ఉంది కాబట్టి పైన ఎండ అంత ఫుల్గా రాదు, ముందర వరండా వరకే వేసుకోవాలి. అందుకోసం అయితే క్లీన్ చేసి పెట్టుకునేసాను. నా టీ అయితే కూడా ఉడికిపోయింది. ఇంకా టీ అయితే తాగేసాను. ఒక పక్క అయితే కోడిగుడ్లు వేసానండి. ఇది వచ్చి ఒక బుధవారం రోజు చేశానమాట, ఆ రోజుది అది. సరే ఇంకా కోడిగుడ్లు పిల్లలు ఒలుచుకొని తింటారు కదా అని పెట్టాను అనమాట. ఇంకైతే నాకు ఈ గంజి ఇంత పైకి వచ్చిందనమాట చిక్కగా. ఇంక ఇది ఇంకా చిక్కదనం రావాలి, మనం ఇంకొంచెం బాగా ఉడకపెట్టేసి బాగా కలపెడుతూనే ఉండాలండి. కలబెట్టిన తర్వాత కూడా మనం ఫ్యాన్ కింద కొంతసేపు పెట్టేసామనుకోండి, చిక్కగా గట్టిగా పడుతుంది, బాగా కేక్ లాగా అవుతుంది అనమాట. ఆ లోపల మనం ఇది ముందుగా కాంచి పెట్టింది ఎందుకంటే ఆరినా కూడా మనకు కొంచెం గట్టిపడుతుంది కదా అని ఆ లోపల మనం టిఫిన్ అంతా కూడా చేసి పెట్టేయచ్చు పిల్లలకు అవసరం అనేసి అని ఆ పని అయితే ముందుగా చేశానండి. అదే ముందు రోజు తురుముకి కొంచెం అయితే ఆయిల్ కాంచి పోసాను కదా, అది చూపిస్తున్నాను అనమాట బిట్టు. అది ఆ రోజే జరిగిందనేసి ఒక రవ్వ అదే కట్ చేయలేక అలాగే పెట్టేశాను అనమాట. ఇదైతే ఇంకా టేబుల్ మీద పెట్టేద్దామని చెప్పి ఒక టేబుల్ మీద పెట్టేశానండి. ఇక ఆ రోజు టిఫిన్ అయితే టమాటా బాత్ రైస్ లాగా చేద్దాము అట్లా అని చెప్పి కొంచెం మా వాడికి అనుకనుగ్గా ఉండాలన్నమాట, అదైతేనే తింటాడు. బంక్ అంటే అదేమో అంటాడు దాన్ని కూడాను, మా వాడికి ఇష్టము. ఈ పొంగలి, ఈ బాత్ రైస్ అని అంతా అతుక్కొని ఉందా లేదా, పలపలాని ఉందా, పలపలగా ఉంటే నాకు వద్దు, విడివిడిగా ఉంటే నాకు వద్దు, అతుక్కొని ఉంటేనే నేను తింటా అని అంటాడు. అది వాడికి తెలియలే ఎలా చెప్పాలనేది పాపం. అందుకోసమని ఇంకా బాత్ రైస్ అయితే చేద్దాం, టమాటా బాత్ రైస్ అని చెప్పి ఇంకా టమాటా బాత్ రైస్ అదో వచ్చి కూర్చొని నా పక్కన కూర్చొని ఇలా అడుగుతున్నాడు, అదే చేస్తున్నావా ఏం చేస్తున్నావు అని చెప్పి ఆ మిరప్పొడి ఆ పసుపు అంతా కెలికి కెలికి వేస్తున్నాడు అనమాట. పక్కకి పడేస్తున్నాడు, పక్కన డబ్బా పక్కనంతా వేసేస్తున్నాడు. ఇంక వాడిని అయితే అరుచుకుంటూ నేను ఇంకా చేసుకుంటున్నాను అనమాట. ఈ టమాటా బాత్ రైస్ కోసం అయితే ఇంకా ఫస్ట్ అయితే బియ్యం రెండు గ్లాసులే వేసుకొని బాగా కడిగేసుకొని 2 గ్లాసులకు 4-5 గ్లాసులు నీళ్ళు పోసానండి. కొంచెం అనుక్క రావాలి కదని దాంట్లో 2 స్పూన్లు సాల్ట్ వేసుకున్నాను. ఇంకైతే టమాటాలు 2, పచ్చిమిర్చి 4, ఎర్రగడ్డ ఒక 2, అల్లం తెల్లగడ్డ పేస్ట్ కొంచెం అట్లా వేసాను. ఇంకా అవైతే బాగా సన్నగా తరుక్కొని ఆయిల్ వేసుకొని ఇంకా ఆవాలు వేసుకొని ఈ పోపు ఇవంతా అయితే తిరగబాత వేసి చేశానండి. టమాటా ఇవన్నీ కూడా వేసి కుక్కర్లోనే ఒక 2 విజిల్ పెట్టేస్తే బాగా మెత్తగా వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా చేసుకోండి, మీకు కూడా ఈజీగా అనిపిస్తుంది. చాలా అదొక రోజు టిఫిన్ అనమాట. ఎప్పుడు ఇడ్లీ దోశ అవే కాకుండా చాలామంది మధ్యాహ్నాల్లో చేసుకోవచ్చు టమాటా బాత్ రైస్, కానీ మా వాళ్ళకి తెల్లారితో టిఫిన్ అని పెట్టేసుకున్నాను. ఈ విధంగా చేసుకుంటా నేను. ఒక రోజు పొంగల్ చేస్తా, ఒక రోజు టమాటా బాత్ రైస్ చేస్తా, ఒక రోజు అయితే ఇది మిరియాలు ఉత్త మిరియాలే వేసి చేస్తానన్నమాట రైస్లో. అలా తెల్ల రైసు అట్లా ఒక్కొక్క ఈ కొబ్బరి రైసు ఇలాంటివంతా తెల్లవారుతూనే పెట్టుకుంటాను. మధ్యాహ్నం అయితే మామూలు లంచ్ అన్నం ఉండాలా, రసం, పెరుగు, పప్పు ఇట్లాంటివి అయితే పెట్టుకోవాల్సిందనమాట. మధ్యాహ్నానికి మేము ఒప్పుకోరు మా వారు. ఇంకా తెల్లారితో ఇది ఈ విధంగా అయితే చేశానండి. ఫస్ట్ అయితే ఆ విధంగా బాగా తిరగబాతు చేసుకున్న తర్వాత బియ్యం అయితే పక్కన కడిగి పెట్టుకున్నాను. అంటే స్టోర్ బియ్యమేలేండి, వీటికంతా నేను స్టోర్ బియ్యమే వాడతాను. టిఫిన్కి, ఈ పొంగల్కి, ఈ బాత్ రైస్లకి ఇట్లాంటి వాటికంతా నేను స్టోర్ బియ్యమే వాడేది. ఈ పెసరట్టుకి ఇవంతా కూడా అన్నమాట. ఇంకా రైస్ మాత్రం మేము ఇది తింటామన్నమాట, హాఫ్ బాయిల్ అంటే ఇప్పుడు బియ్యం రైస్ తింటాము. అది తనిగా ఒక మూట ఉంటుంది ఆ విధంగా అనమాట. అదొక రోజు చూపిస్తాలేండి ఏ బియ్యం తింటున్నాం అనేది కూడా. ఈ విధంగా అయితే కలిపి పెట్టుకున్నాక బాగా వేగేసిందనమాట. పసుపు ఉప్పు కూడా వేసేసుకున్నాను కుక్కర్లోనే. బాగా వేగిన తర్వాత ఇంకా పక్కన పెట్టుకున్నాం కదా 2 గ్లాసుల రైస్, బాగా ఉప్పు అంతా కూడా వేసేసున్నాను రైస్ తగినంత. ఇంకైతే దాంట్లోకి వేసేసి నీళ్లు తగినంత చూసుకొని మరీ పైకి పోస్తే విజిల్ కొట్టేస్తుంది కదా అనేసి అని కొంచెం లిమిట్గానే 2 విజిల్ వచ్చేదాకా వేసాను అనమాట. ఆయిల్ అయితే ఇది సారీ నీళ్ళైతే కరెక్ట్గా వేసి పెట్టేశానండి, సెట్ చేసి పెట్టేశాను అనమాట. కలిపేసి ఆ లోపలే మా వాడికి అల్లాడిపోతున్నాడు అనమాట, ఏం చేస్తాండవు ఏం చేస్తాండవు. నాకా ఒకవేళ ఒక పక్క గెంజి కాంచి పెట్టుకొని ఎప్పుడు అది మనం చెయ్యాలి, ఎప్పుడు పోయి వేయాలి, టైం అయిపోతుంది, 6:30 7:30కి ఎంత ఎండ వస్తుందబ్బా అన్నట్టు అనిపించింది. మీరంతా వేయాలనుకున్న వాళ్ళు ఉదయమే 5కి 5:30 కాంచి పెట్టుకునేసి 6కంతా వెళ్ళి వేసేయాలండి. ఈ విధంగా అయితే ఇంకా నేను టిఫిన్ అయితే పక్కన సెట్ చేసి పెట్టేశాను. ఇంక ఈ పక్కన అయితే ఇంకా ఎండ వచ్చేస్తా ఉందని చెప్పి అక్కడ కవర్ బాగా కడిగి పెట్టుకున్నాను అండి, ముందుగానే కడిగి పెట్టేసున్నాను కవర్లంతా కూడా. ఆడైతే ఇంకా వేసేసుకొని బాగా మురుకు తవ్వలో మురుకులు లాగా వేసాను అనమాట. తిప్పాను, మురుకుల్లాగా తిప్పేసుకున్నాను, అన్నీ కూడా తిప్పేశాను. నేను ఒకటే, పిల్లలకు రాదు కాబట్టి నేనే చేసుకున్నానండి. ఆ విధంగా ఇట్లా చేసుకున్నాను. ఈజీనే అండి. మురుకుల్లాగా వేసుకున్నాం అనుకోండి, అది నూనెలో వేసేటప్పుడు కొంచెం 2-3 ఇంచి ఇంచి వేసుకోవచ్చు. అంటే నూనె ఎక్కువ పోయాల్సి వస్తుంది అనుకుంటారేమో, మనం ఒక మురుకుని రెండుగా కూడా వేసేసి మనము వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఫస్ట్ బాగా గట్టి పడిపోయిందనమాట. ఫ్యాన్ కింద పెట్టాను, ఆ విధంగా పెట్టేసి ఇంకా ఆ విధంగా అయితే నేనే వేస్తున్నానండి. ఇంకా అంటే ఫస్ట్ వేసింది ముందు పెట్టేసాను, మీకు చూస్తారు కదా అనేసి అని ఇప్పుడైతే వేసేది చూపిస్తున్నాను. అప్పటికే ఎండ అయితే మనకు తల మాడినట్టు అయిపోతుందండి ఎండ అయితే. ఎండకు ఇంకా తప్పలేదు నాకు, వేసుకుందాము పిల్లల కోసమే అనేసి అని వేయాలని చెప్పి వేసానండి. ఇదైతే ముందుగానే వేసుకొని ఉండాలి మనము, అంటే 6:30కు అలా వేసుకొని ఉండాలి. ఇంకేం చేద్దాం, మనకు పిల్లలు 5 మంది బిడ్డలకు, నలుగురు బిడ్డలకి మనం వంట చేసి అన్నీ సిద్ధం చేసి పక్కన పెట్టేసి రావాలి కదా. ఇంకా ఇదన్నీ చేసి వెళ్ళాను అనుకోండి, అప్పుడు మనం అలసిపోతాము టిఫిన్ చేయాలంటే. అందుకోసమని ముందుగా నేను అలా టిఫిన్కి అయితే రెడీ చేసి పెట్టేసి సెట్ చేసేసి విజిలన్నీ ఆపేసి మళ్ళీ వచ్చానండి పైకి అయితే వేయడానికి. ఈ విధంగా చేసుకోవచ్చు. ఇద్దరు ఉండాలని అనుకోండి, వడియాలు వేయాలంటే ఇద్దరు ఉండాల్సిందే, ఎందుకంటే ఒకరి వల్ల కష్టము, కొంచెము ఇబ్బందిగానే ఉంటుంది. మా పాప చూడండి, ఆడ లవ్ సింబల్ లాగా వెయ్యమ్మ, నేను నూనెలో వేసుకొని తింటాను అనింది. అంత పెద్దది అట్లే రాదు పెను, అంత పెద్దది వెయ్యాలంటే అంత నూనె 1 లీటర్ పోయాల్సిందే నేను. కానీ ఆ పాప మా అమ్మాయి చిన్నమ్మాయి అనమాట, ఆ అమ్మాయి ముచ్చట ఎందుకు అనేసి వద్దనాలని ఆ విధంగా అయితే లవ్ సింబల్ లాగా వేసాను అనమాట. వడియమైతే ఆ విధంగా అయితే చేసుకున్నానండి. గట్టి పడిపోయింది. ఇంకా చేత్తోనే మనము ఆ తవ్వలో అంటే మురుకు తవ్వలోకి వేసుకోవచ్చు అనమాట. మా అమ్మాయి చిన్నమ్మాయి తీస్తుంది వీడియో అయితే, ఉండమ్మా నేను తీస్తాను ఒకసారి అట్లాగే అని చెప్తుంది. నువ్వేం తీయద్దులే, నేను ఇంకా చెమటలు కార్చుకుంటే అట్లా ఉండి ఎందుకులే నన్ను తీయద్దమ్మా అని అంటే, నీకు తెలియదు ఉండి నేను తీస్తాను వీడియోలో పెడదాము అని చెప్పి తమాషా చేస్తుంది అనమాట మా అమ్మాయి అయితే. ఇంకా ఆ విధంగా మొత్తానికైతే పూర్తి చేసుకుని ఆ వడియాలంతా ఒక బార్డర్ రౌండ్గా ఫస్ట్ వేసాను, మళ్ళీ మధ్యలో వేసుకున్నానండి. అంటే చిన్న కవరే కదా, వేసేసాను అనమాట ఈజీగానే. ఇంక ఇద్దరంటే ఒక్కొక్క సైడ్ ఆ పక్క ఒక సైడ్ ఇట్టా వేసుకొని ఉండొచ్చు, కానీ ఇంకా కొంచెమే కాబట్టి కొంచెమే కలుపుకున్నాను. మన వల్ల ఎంత అవుతుందో అంతే చేసుకోవాలి కాబట్టి చాలా వేసుకొని చాలా సేపు పెట్టుకునేది ఎందుకనేసి అని ఆ విధంగా అయితే వేసానండి. వడియాలు పూర్తి అయిపోయింది అనమాట. ఇంకైతే నా బాత్ రైస్ ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఈజీగా చూడటానికి చాలా టేస్టీగా ఉంది కదా, కనబడుతుంది కదా, తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి. మీరు ఈ విధంగా చేసుకొని చూడండి, పిల్లలు ఇష్టంగా తింటారండి. టమాటా బాత్ రైస్ మా పిల్లలకంతా ఇష్టము. ఈ విధంగా అనుకనుగ్గా ఉండాలన్నమాట. మరి పలపలని ఉండిందనుకో అది కాదనమాట, అది బాత్ రైస్ కాదని అంటారు. టమాటా రైస్ అనేది పలపలని ఉంటుందన్నమాట, అలా ఉండాలి. ఇది బాత్ రైస్ అంటే ఇలానే ఉండాలి అని చెప్పేదన్నమాట. మా వాడికి ఏమర్థమైందో మరి దాంట్లో తెలీదు, అలా అంటాడు. అలా అంత కొంచెం ఒక గంట వేసేసాను అనుకోండి, ఫ్యాన్ కింద కూర్చొని ఆరబెట్టుకొని దాన్ని ఒక గంట తినుకుంటా కూర్చొని ఉంటాడు అనమాట. ఈ విధంగా పిల్లలకంతా ఇంక అయితే వడ్డించేసాను, కూర్చొని తింటున్నారనమాట. ఇంకా నేను కూడా ఇంకొంతసేపు అయితే ఒక బాటిల్ నీళ్ళు, ఫ్రిడ్జ్ నీళ్ళు తాగేసి, చల్లగా కుండ నీళ్ళు కూడా అవసరం లేక ఫ్రిడ్జ్ నీళ్ళు ఒక బాటిల్ తాగేయాలన్నమాట అనేసి తాగేసాను అనమాట. కొంతసేపు తర్వాత నేను వేసుకొని తిన్నానండి టిఫిన్ అయితే. ఈ విధంగా చేసుకున్నాం ఆ రోజు అయితే. ఒకరోజు ఈజీగా మనం బాత్ రైస్ చేసుకోవచ్చు, వడియాలు కూడా ఈజీనే అనిపిస్తుందండి. అంటే ఒకరి వల్ల ఇబ్బంది అవుతుంది, ఇద్దరుంటే బాగుంటుంది అనమాట చేసుకోవడానికి, అట్లా అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇంకా అందరము కూర్చొని ఒక చోట పిల్లలు, నేను, మా వారు అందరూ కూర్చొని ఇంకా టిఫిన్ అయితే చేసామండి. 9:30 9 అయిపోయిందనమాట ఆ రోజుకి. ఇంకా ఆ పనంతా పూర్తి చేసుకొని వచ్చే లోపల ఇంకైతే ఆ విధంగా చేసుకోవచ్చండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.